హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఎగ్ పులుసు చేసుకుందామండి. సింపుల్గా దీనికి ఒక 7 ఎగ్స్, ఒక 3 టమాటా, 3 ఉల్లిగడ్డ, ఒక 50 గ్రామ్స్ చింతపండు. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఉప్పేసి వీటిని ఒక 20 మినిట్స్ బాయిల్ చేయాలండి. మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ బాయిల్ చేస్తే మంచిగా బాయిల్ అవుతాయి. ప్రతి ఇంట్లో వారానికి ఒక్కసారైనా ఎగ్ పులుసు చేస్తుంటారు. చింతపండు నానేసుకోవాలి, శుభ్రంగా కడిగి నీళ్ళు వచ్చేసి మంచినీళ్ళు పోసుకొని నానేసుకోవాలి. టమాటా చిన్నగా తరుక్కోవాలి. ఉల్లిగడ్డ కొద్దిగా మందమే కట్ చేసుకోవాలి. వీటిని పక్క పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద మనం కడాయి పెట్టి స్టవ్ వెలిగించుకోవాలి. కడాయి కొద్దిగా వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల నూనె పోసుకోవాలి. నూనె ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా పోసుకుంటే సరిపోతుంది, 2 స్పూన్లు. దీనికి ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత ఈ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, లైట్ బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్టు పచ్చివాసన పోయే వరకు కలుపుకొని, అంటే ఒక నిమిషం కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకున్న తర్వాత కూడా ఒకసారి కలుపుకోవాలి. దాని తర్వాత మనం టమాటా ఏదైతే సన్నగా తరుక్కున్నామో ఆ టమాటా వేసి కలుపుకోవాలి. ఇది మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి స్టవ్. ఇప్పుడు కొద్దిగా నీళ్ళ చుక్కలు చల్లి ఒక 2 నిమిషాలు వదిలిపెట్టాలి. టమాటా కొద్దిగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఒక 2 స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. ఇది పులుసు కర్రీ కాబట్టి కారం ఎక్కువ తింటే ఇంకో హాఫ్ టీ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. ఉప్పు కూడా ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. మనం పులుసు పోసుకున్నాక మరిగేటప్పుడు ఒకవేళ ఉప్పు అవసరం కూడా మళ్ళీ వేసుకోవచ్చు. ఈ చింతపండు పిసికి ఈ పులుసు ఇందులో పోసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ మిగిలిన చింతపండు మళ్ళీ ఒకసారి వాటర్ పోసి కలుపుకొని పిసికి గట్టిగా పిసికి తీసుకోవాలి రసం. ఇప్పుడు ఈ రసం పిండిన తర్వాత కొద్దిసేపు బాయిల్డ్ కానివ్వాలి. గుడ్లు ఉడికినాయండి, పొట్టు తీసి పక్కకు పెట్టాను. ఇది బియ్యం పిండి, ఒక స్పూను బియ్యం పిండి ఒక కటోర్లో వేసి కొద్దిగా వాటరు కలిపి అందులో పోసేయాలి. దీనివల్ల ఏంటంటే పులుసు మనకు చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఉప్పు చెక్ చేశాను, ఉప్పు తక్కువ ఉంది, ఇంకొక స్పూన్ వేశాను. ఇది షుగర్ అండి, మీరు బెల్లమైనా షుగర్ అయినా ఒక స్పూన్ వేసుకుంటే పులుసుకు మంచి కమ్మదనం వస్తుంది. ఎప్పుడైనా కానీ మనం ఈ అంటు పులుసు చేసుకుంటున్నప్పుడు బెల్లం కానీ షుగర్ కానీ వేసుకుంటే మంచి కమ్మదనం వస్తుంది పులుసుకు. ఇది కొద్దిసేపు మరగనివ్వాలి. చూడండి, ఆయిల్ కొద్దిగా పైకి తేలింది, పులుసు కూడా చిక్కబడ్డది. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఒక స్పూన్ పోసుకుంటే సరిపోతుంది. మనం గుడ్లు పచ్చి వేయకుండా ఇట్లా వేపి వేసుకుంటే పులుసులో చాలా బాగుంటుంది. సింపుల్, ఒక 2 నిమిషాలు అండి, ఎక్కువ అవసరం లేదు. 2 నిమిషాలు వీటిని వేయించుకుంటే సరిపోతుంది. ఫస్ట్ కొద్దిగా మామూలుగా వేయించేసుకొని తర్వాత లైట్గా పసుపు వేసుకోవాలి. లైట్గా ఒక చిటికెడు పసుపు వీటి మీద వేసేసి వాటిని కరెక్ట్గా ఒక 2 నిమిషాలు మనం వేయించుకుంటే చూడండి మంచిగా చూడడానికి అట్రాక్షన్గా ఉంటాయి, తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పులుసులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఆల్రెడీ ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి మన ఇంట్లో గ్రైండింగ్ చేసుకుని ఉంటుంది కాబట్టి అవి ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏవైతే వేయించుకున్న గుడ్లు ఉన్నాయో ఆ గుడ్లను ఇందులో వేసుకొని ఒక్కసారి కలిపి 2 నిమిషాలు, జస్ట్ ఒక 2 నిమిషాలు ఉంచి తర్వాత ఒక స్పూను కసూరి మేతిని నలిపి అందులో వేసుకోవాలి. అంతేనండి, ఎగ్గు పులుసు రెడీ అయింది. ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. వీడియో చూసినందుకు చాలా thanks.